నెల్లూరు నగరం మెక్లెన్స్ రోడ్డు విరాట్ నగర్లోని వీబీఎస్ కళ్యాణ మండపంలో నెల్లూరు పట్టణ విశ్వబ్రాహ్మణ సేవా సంఘం 29వ వార్షికోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ సందర్భంగా సర్వసభ్య సమావేశం నిర్వహించారు. కార్యక్రమంలో నెల్లూరు పట్టణ విశ్వబ్రాహ్మణ సేవా సంఘం వ్యవస్థాపక అధ్యక్షులు చెంగయ్య ఆచారి, స్థానిక కార్పొరేటర్ పొట్లూరి రామకృష్ణాలు పాల్గొన్నారు. సర్వసభ్య సమావేశంలో విశ్వబ్రాహ్మణుల అభివృద్ధి, 29 ఏళ్లుగా సేవా సంఘం తరపున చేసిన సేవా కార్యక్రమాలపై సభ్యులతో కలిసి చర్చించారు. పలువురు సభ్యులు పలు విషయాలను సభ దృష్టికి తీసుకెళ్లారు. అనంతరం కార్పొరేటర్ పొట్లూరి రామకృష్ణ మీడియాతో మాట్లాడుతూ ప్రతి మూడేళ్లకొకసారి సర్వసభ్య సమావేశం నిర్వహించడం జరుగుతుందన్నారు. ఈ సభలో సేవా సంఘం అభివృద్ధిపై చర్చిస్తామన్నారు. కందుకూరి చెంగయ్య ఆచారి మాట్లాడుతూ తమ సేవా సంఘం తరపున 29 ఏళ్లుగా ఎన్నో సేవా కార్యక్రమాలు నిర్వహించామని గుర్తు చేశారు. విశ్వబ్రాహ్మణులకి నెల్లూరు పట్టణ విశ్వబ్రాహ్మణ సేవా సంఘం ఎల్లప్పుడూ అండగా ఉంటుందన్నారు. కార్యక్రమంలో సేవా సంఘం సభ్యులు పాల్గొన్నారు.
కొంతమంది కష్టాలు నష్టాలు జరిగితేనే ఒక మన బ్రహ్మగారి దేవస్థానం కావచ్చు. అదే కళ్యాణ మండపం లేకపోతే దేవస్థానం పరిస్థితి ఏంటి? ఎవరు వస్తున్నారు, ఏమిస్తున్నారు, ఎవరన్నా వచ్చి ఇంతకుముందు వీలేకపోయినాము గౌరవ సభ్యులు వాళ్ళందరూ ఆలోచించి మన భవిష్యత్తులో ఈ నిర్మాణం జరగాలంటే ఇందాక మన కోశాధికారి గారు చెప్పినట్టు దేవస్థానానికి కళ్యాణ మండపానికి మీరు చేయగలిగినంత చేస్తారని ఆశిస్తూ మన నెక్స్ట్ 22 శ్రీ అలిమేలు సుబ్రహ్మణ్యం గారిని ఎన్నుకోవడం జరిగింది. ఎన్నుకోవడం కాదు, ఈ సంఘం యొక్క పనితీరును కానీ అన్ని గమనించున్నారు కాబట్టి దీని గురించి ఆయన సందేశాన్ని ఇస్తూ
వీళ్ళతోటి సమావేశమై ఒక నిర్ణయం తీసుకున్నాం. సంకల్పం ఎలా ముందుకు పోవాలి, ఏ విధంగా ఇంత పెద్దది జరపాలంటే చిన్న విషయం కాదు. దీని వెనక వాళ్ళ కృషి.
ఎంత ఉంటుందంటే 4,000 5,000 ఉంటుంది. ఎందుకంటే నామకావస్థ చేతి ఉంటుంది. ఇది వాళ్ళకి ఆదాయం ఏంది అయినా సరే మన జనాలే తీసుకొని పోయి ఇప్పుడు చెన్నై ఇప్పుడు 70 వయసు, ఓవర్ దేవుడు నాకు ఆయుష్ ఇస్తే 10 ఏళ్ళు ఇస్తాడు, 5 ఏళ్ళు ఇస్తాడు. ఇది మన ఆస్తి. కొంచెం వాళ్ళు డొనేషన్ కూడా ఇబ్బంది పడ్డవాళ్ళు కానీ వాళ్ళ మోహాలు చెంగయ్య కనపడుతుంది కళ్యాణ మండపం మీద కాదు. ఇది మన ఆస్తి. ప్రతి ఒక్కరు మంచి సలహాలు ఇస్తారని కోరుకుంటూ మేము సెలవు తీసుకుంటూ ధన్యవాదాలు.
అధ్యక్షుడి సందేశానికి ధన్యవాదాలు పలుకుతూ ఆయన ఆవేదన, ఆయన పడ్డ కష్టం, ఆయన పడ్డ నష్టం, అందువలన ఈ కళ్యాణ మండపం చూసిన తర్వాత ఆ కష్టాలన్నీ మనకు గుర్తుండాలి.
అందరికీ నమస్కారం. ఈరోజు నెల్లూరు నగర విశ్వబ్రాహ్మణ 29వ వార్షికోత్సవ సభ జరుగుతుంది. ఇది అందరు సభ్యుల సర్వసభ్య సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సభ యొక్క ముఖ్య ఉద్దేశం ప్రతి 3 సంవత్సరాలకు ఒకసారి సర్వసభ సమావేశం ఏర్పాటు చేసుకోవడం, సభలోని సభ్యులలోని మార్పులు చేసుకోవడం, పరిపాలనా వ్యవస్థను సర్దిద్దుకోవడం, డెవలప్మెంట్ యాక్టివిటీ పునరుద్ధరించుకోవడం చేసుకోవడం జరుగుతుంది. దీనిలో భాగంగా ఉదయం 8 గంటల నుంచి జెండా వందన కార్యక్రమం, తర్వాత గాయత్రి విశ్వకర్మ భగవానుడు గోవిందమాంబ సమేత వీరబ్రహ్మం గారు పూజా కార్యక్రమాలు అయిన తర్వాత ఈ సభా కార్యక్రమం నిర్వహించుకుంటూ ఇక్కడ జరిగిన ఈ 3 సంవత్సరాల పాటు జరిగిన ఖర్చులు, జమలు అన్నీ అందరి ముందు తెలియపరుచుకొని రాబో రోజుల్లో సంఘం యొక్క డెవలప్మెంట్ గురించి మాట్లాడుకుంటూ సంఘంలోని అభివృద్ధి కార్యక్రమాల గురించి వచ్చిన సభ్యుల దగ్గర సలహాలు తీసుకుంటూ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్యంగా ఈ సంఘ శాశ్వత అధ్యక్షుడైనటువంటి చెంగాయాచారి గారు సభ్యులను ఉద్దేశించి ఇంతవరకు జరిగిన కార్యక్రమాలు తెలియజేయడం, రాబో రోజుల్లో సంఘాన్ని పటిష్టంగా తీసుకెళ్లేందుకు తన ప్రముఖ సూచనలు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య గౌరవ అధ్యక్షులు, కోశాధికారి, సెక్రటరీ అందరూ పాల్గొని ఈ సభను విజయవంతం చేయడం జరిగింది. ధన్యవాదాలు.
ఈ నెల్లూరు పట్టణ విశ్వబ్రాహ్మణ సేవా సంఘం 1996వ సంవత్సరం మార్చి 29వ తేదీ ఆవిష్కరించబడినది. అదేవిధంగా ప్రతి సంవత్సరం కూడా వార్షికోత్సవం దినం రోజు ఈ కార్యక్రమం జరుపుకోవడం, ఈ విశ్వబ్రాహ్మణుల అభ్యున్నతి కోసంగా వెలిసినటువంటి విశ్వబ్రాహ్మణ సేవా సంఘాన్ని ప్రతి సంవత్సరం కూడా వార్షికోత్సవం రోజు మా విశ్వబ్రాహ్మణులందరినీ సమకూర్చి వాళ్ళ ద్వారా కొన్ని సలహాలు ముందు పోయేదాన్ని తీసుకుంటూ ఇదే విధంగా 29 సంవత్సరాల నుంచి కూడా ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ విశ్వబ్రాహ్మణుల ఇబ్బందుల్ని ఆదుకుంటూ ఈ యొక్క సంఘం ముందుకు తీసుకుపోతున్నాము. ఇదే విధంగా కూడా ముందు ముందు కూడా ఇంకా అభివృద్ధి చెంది ఈ కార్యక్రమాలు ఇంకా ముందుకు పోవాలని కోరుకుంటూ సెలవు.
శుభమస్తు షాపింగ్ మాల్లో రంజాన్, ఉగాది డబల్ పండుగలు, డబల్ ఆఫర్లు. 100% షాపింగ్ ఫ్రీ. మీరు చేసే షాపింగ్ పై 100% లాయల్టీ పాయింట్స్ ద్వారా పొందండి. కేవలం 99 రూపాయల నుంచే షాపింగ్ చేసే అదృష్ట అవకాశం. 10 క్రేప్ జకాత్ శారీస్ 1000 రూపాయలు, 1000 రూపాయల లైట్ వెయిట్ పట్టు చీర 399, 3 డబల్ కాట్ ఏసీ బ్లాంకెట్స్ 1000 రూపాయలు, 3 బాయ్ షర్ట్స్ 599 రూపాయలు, 6 గర్ల్స్ టీ షర్ట్స్ 499 రూపాయలు, 3 డిజిటల్ ప్రింట్ డ్రెస్ మెటీరియల్స్ 899, 10 shirt bits లేదా 10 ప్యాంట్ బిట్స్ 1000 రూపాయలు. Shubhamastu shopping mall, VRC centre, Nellore.